tá నేను ఇరవై ఏడు మీటింగ్ సంఘ్యులస్లో మీటింగ్ జరిగింది కదండీ ఆ రోజు జగన్ మోరేట్ గారు ప్రతి ఇంటి నుంచి స్టార్ కంపెనీర్ పైదే చెప్పారు కదా ఎవరైతే రాలేని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి తరఫున నేను స్టార్ కంటెనర్ కి వాళ్ళందరి తరపున మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా పైకి యాత్ర చేస్తా ఉన్నాం ఆంధ్రప్రదేశ్ మొత్తం ఆంధ్రప్రదేశ్ ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నారు ఇరవై ఏడు మీటింగ్ స్టార్ట్ కదా ఆ రోజు నుంచి ప్రతిరోజు తిరుగుతా ఉన్నాం అయ్యో మూడు మీటింగ్లు అటెండ్ అయ్యారు ఫ్యామిలీని వదిలిపెట్టి తిరుగుతూనే ఉన్నారా ఎందుకు మరి అంత కష్టపడుతున్నారు అట్లా జగన్ ఆల్రెడీ మనము ప్రజలకు ఏ విధంగా మనం సాయం చేయలేము మన రాజకీయాల కూర్చేంత డబ్బులు మన లేవు పెట్టుకునేంత డబ్బులు మనకు ఎక్కడ లేదు ఆల్రెడీ ప్రజల కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఎంత కష్టపడుతున్నప్పుడు ఆయన మనకు సపోర్ట్గా స్టార్ క్యాంపెయినర్ గా మనము బాధ్యతగా ఆయనకు సపోర్ట్గా ఉండాలనే ఉద్దేశంతోనే నేను ప్రచారం చేస్తా ఉన్నాను ఇప్పుడు మీకు మరి రోజు ఆ తిండి అన్ని ఎట్లా మరి తిండి అవంతా నా ఊనే అంటే ఎక్కడైనా అభిమానులు కానీ లోకల్ లీడర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళు అరేంజ్ చేస్తే తింటారు తప్ప మిగతాదంతా నా ఊనకు ఖచ్చాయి అన్న ఇంత ఎండలో మామూలు ఎండలు లేవు ఇంత ఎండలో ఇంత కష్టపడాల్సిన అవసరం ఏమవుతుంది మీ ఇంట్లో తిట్టారా జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కోసం మనం కష్టపడుతూ ఉన్నప్పుడు ఇవన్నీ కష్టాలు ఇవన్నీ ఎన్నో అనుభవించాను ఆయన ఆయన పడిన కష్టం ముందు నా కష్టం ఉంది చిన్నది చాలా ఖచ్చితంగా ఉండే పని కదా బైక్ మీద అంటే అసలే పెట్రోల్ రేట్లు చాలా మండిపోతాయి తప్పదండి జగన్మోహన్ రెడ్డి గారు కోసం మనం ప్రచారం చేయాలనుకున్నాం కష్టమైన నష్టమైన జగన్మోహన్ రెడ్డి కోరు కాబట్టి ఇంకా బయలుదేరాడు ఎందుకు జగన్ గారి మీద ఇంత అభిమానం అంటే ఏం చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఇంత అభిమానం అంటే అమ్మ ప్రేమ ఎలాంటిదో జగన్మోహన్ రెడ్డి గారు అంటే అంత ప్రేమ ఇప్పుడు ఇంత ఇష్టమో ఎందుకు ఇంత అభిమానం అంటే నేను చెప్పలేను ఇప్పుడు ఒక అమ్మాయిని మనం లవ్ చేస్తే మనం ఎందుకు అమ్మాయి లవ్ ప్రేమ అంటే నేను చెప్పలేదు జగన్ గారి మీద అభిమానం మనం వండించలేదు అంటే ఇప్పుడు అమ్మ ప్రేమ సమానంగా వర్ణించారంటే అంత ఇష్టం జగన్ గారంటే జగన్మోహన్ రెడ్డి గారంటే అంత ఇష్టం ఆయన అభివృద్ధి పనులు ఏం చేయలేదు ప్రతిపక్షాలు ఎవరు అభివృద్ధి చేయలేదు అన్నారు వాళ్ళందరూ వచ్చి అడిగితే చూపిస్తాను ఊరికే టీవీలో ముందర కూర్చొని జరగలేదు జరగలేదు అని చెప్తే అవ్వదు కదా ప్రజల మనసులో ఆయన ఉండిపోయాడు అంత ప్రజల మనసులో ఉండిపోయింది కాబట్టి ఇప్పుడు అందరూ స్వతంత్రంగా ఎవరైనా వాళ్ళ మీటింగ్ వాళ్ళ సొంత డబ్బులతో నేనే ఉన్నాను చిన్న వేసే అమ్మ ఉద్యోగం వదులుకొని ఫ్యామిలీని వదులుకొని సంవత్సరం పాపను వదలు పెట్టుకుని ఎవరైనా వస్తారా చాలామంది నన్ను తిట్టారు సంవత్సరం పాప పెట్టుకొని ఎందుకు రా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారు ఆయన ఆయన ఎప్పుడు పార్టీ పెట్టాడో ఆ రోజు నుంచి ఉన్నప్పుడే అందరూ నన్ను ఎగతాడు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకుంటే నాశనం అయిపోతావాడు நே நாசனம்ம்தான் அவாதே நான் தேவடி கேரக ஜ ஜன்மோன் ரெடி கார்க்கு மஞ்சள் சேஸான நமக்கம் கூப்பி உண்டு அது ஏதோ ரோஜு குச்சு ஷிதாங்க நம்ம கம்பல்சரி பை நாட் வன் சிண்டிஃபை ஷிதாங்க ஜெகன்மோகன் ரெடி கார்த்து தேங்க்யூ ஓகேமா